తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను ఇంకొక మాట కూడా అంటున్నా, భారతీయ జనతా పార్టీ అయితే ఏమిస్తుంది అని. భారతీయ జనతా పార్టీ వస్తే ఒక్కటే మాత్రం సత్యం, ఈ కళ్యాణ లక్ష్మి పెళ్ళైన 6 నెలల కళ్యాణ లక్ష్మి ఎక్కుతుంది, ఏడాది పిల్లలు పుట్టినాక ఒక్కోసారి కళ్యాణ లక్ష్మి ఎక్కుతుంది. భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్కులు పెళ్లి పందిరిలోనే కట్నం ఇచ్చిపోయే పరిస్థితి వస్తుంది. రెండో మాట, పెన్షన్ తీసుకుంటూ ఇవాళ 2 నెలల ఉద్దర బేరం పెడుతుంట, 2 నెలల ఉద్దర బేరం నడుతుందట. ఎప్పుడో 2 నెలల క్రితం పెన్షన్ ఇవాళ ఇస్తున్నట, 2 నెలల ఉద్దర బేరం నడుతుందా. భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఏ నెల పెన్షన్ ఆ నెల ఫస్ట్ వీక్ లోనే జీతం ఇచ్చినట్టు ఇస్తారని చెప్పి మనం చేస్తున్నా. మూడో మాట చెప్తున్నా, ఇవాళ రైతు బంధు ఈ కౌలు రైతులకు ఇస్తలేరు, పెద్ద రైతులకు ఇస్తాను. 200 ఎకరాలలోనికి, 300 ఎకరాలలోనికి, ఫామ్ హౌస్లోనికి, వ్యవసాయం చేయని వాడికి, మంచి మంచి బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకునే వాళ్లకు, ఐఏఎస్ ఆఫీసర్కి ఇస్తాను, ఐపీఎస్ ఆఫీసర్కి ఇస్తాను. వాళ్ళకి ఏది భారతీయ జనతా పార్టీ, అట్లాంటి ఉన్నోళ్ళకి ఏది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కౌలు తీసుకొని భూమిని నమ్ముకొని ఆ కుటుంబాన్ని పోషించుకునే కౌలు రైతులు కూడా తప్పకుండా రైతు బంధు ఇస్తుంది. ఇవాళ రైతు చనిపోతే రైతు బీమా వస్తుంది. ఆ బీమా కౌలు రైతులకు వత్తలేదు, ఆ బీమా కౌలు రైతులకు వత్తలేదు. తప్పకుండా ఆ రైతాంగాన్ని కూడా తప్పకుండా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఉన్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, మీకు తెలుసు. ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, మళ్ళీ ఇంకో కనుచూపు మేరలో కూడా ఏ పార్టీ లేదు, మళ్ళీ అధికారంకి వచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. కాబట్టి ఆ పార్టీ ఇవాళ 19 రాష్ట్రాలు పరిపాలిస్తుంది. కాబట్టి రేపు తెలంగాణలో కూడా మీ ఆశీర్వాదం పొందితే, ఇవాళ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గెలిస్తే తప్పకుండా డబుల్ బెడ్రూమ్ల కోసం మీ జాగాలలో కట్టుకునేటువంటి భాగ్యం కలిగిస్తాం. అది 4 లక్షలు ఇస్తామా, 5 లక్షలు ఇస్తామా, తప్పకుండా ఇస్తామని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఏ వీళ్ళు ఇస్తారా అంత ఎగబెడతారు, ఏదో కేసీఆర్ ఇస్తారు, ఎవ్వరు ఇయ్యరు. గుర్తుపెట్టుకో, తాగినోడే కట్టే తాళ్ళ పన్ను, తాగినోడే కట్టే తాళ్ళ పన్ను. మీరు తీసుకున్న ప్రతి పైసా ఇవాళ మనం పే చేసిందే. టీవీ కొంటే పైసలు, సైకిల్ మోటార్ కొంటే పైసలు, మీరు ఒక బట్ట కొంటే పైసలు, చివరికి భార్యాభర్తలు హైదరాబాద్ పోతుంటే సైకిల్ మోటార్ మీద పోతున్నా కూడా ఆడవాళ్ళని కూడా చూడకుండా ఆపి చలన కడుతున్నా లేదా, మీరు ఫైన్ కడుతున్నా లేదా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.